ఆన్లైన్ విధానమే మేలు. అవును, బదిలీలకు సంబంధించి ఆన్లైన్ విధానమే మేలు అని చెప్పేసి చెప్తున్నారు. రాజకీయ జోక్యం పైరవీలకు ఉండవు. మాన్యువల్ కౌన్సిలింగ్తో టీచర్లకు అనేక ఇబ్బందులు, పాఠశాల విద్యాశాఖ వెల్లడి. పారదర్శకమైన ఆన్లైన్ బదిలీల విధానంతోనే ఉపాధ్యాయులకు మేలని, ఇందులో రాజకీయ జోక్యం, పైరవీలకు స్థానం ఉండదని పాఠశాల విద్యాశాఖ ప్రకటనలో తెలిపింది. ఉపాధ్యాయ సంఘాలు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో విద్యాశాఖ ఈ ప్రకటన విడుదల చేసింది. ఉపాధ్యాయ సంఘాలతో పలుమార్లు సంప్రదింపులు జరిపాకే బదిలీ చట్టం అమల్లోకి తెచ్చాం. ఇందులో అన్ని బదిలీలను కూడా ఆన్లైన్ ద్వారా మాత్రమే చేయాలని నిబంధన అయితే ఉంది. మానవ ప్రమేయం లేకుండా పూర్తి పారదర్శకంగా ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు ప్రక్రియ చేపట్టాం. కొందరు వ్యక్తిగత ప్రయోజనాలకు ఈ విధానంపై తప్పుడు ప్రచారానికి దిగి టీచర్లను గందరగోళం గురి చేస్తున్నారు. వదంతులను అయితే నమ్మొద్దు. ఏపీ చరిత్రలో తొలిసారి రాజకీయ జోక్యం లేకుండా 4853 పదోన్నతులను అయితే ఆన్లైన్లో పూర్తి చేశాం. మే 21 నుంచి జూన్ 10 వరకు కూడా బదిలీల షెడ్యూల్ అయితే ఖరారైంది. ఇప్పటి వరకు కూడా 35,000 చిల్లర మందికి బదిలీలు అయితే పూర్తి చేశామన్నారు. ఇక టీచర్లకు వెసులుబాట్లు. ఈ ఏడాది ఆన్లైన్ బదిలీ విధానంలో టీచర్లకు పలు వెసులుబాట్లు కల్పించామని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. మండల కేంద్రం నుంచి పాఠశాలకు ఉన్న దూరం ఆన్లైన్లో ఉంటుంది. దీనివల్ల విద్యార్థి బడులకు ఎంచుకునే అంటే దీనివల్ల దగ్గర బడులకు ఎంచుకునే అవకాశం అయితే ఉంటుంది. ఉపాధ్యాయులకు అన్ని ఖాళీలను తక్షణమే చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. అభ్యంతరాలు, కోర్టు కేసులు గణనీయంగా తగ్గుతాయి. పెద్ద మొత్తంలో బదిలీలు తక్కువ సమయంలో పూర్తవుతాయి. 150 నుంచి 200 పాఠశాలలో క్లస్టర్ ఏర్పాటు చేసి క్లస్టర్ వారీగా పాఠశాలను ఎంపిక చేసుకునే సౌలభ్యం కూడా ఉంది. వెబ్ ఆప్షన్లను కూడా ఎన్నిసార్లైనా సేవ్ చేసుకోవచ్చు. అన్ని పాఠశాలను కూడా సహాయ కేంద్రాలు అయితే ఏర్పాటు చేసాం. మాన్యువల్తో ఎన్నో ఇబ్బందులు ఏంటంటే కొత్తగా వచ్చే ఖాళీలను తక్షణమే చూసుకోకపోవడంతో సీనియర్లు అయితే నష్టపోతారు. పైరవీలు, లాబియింగు, మానవ జోక్యంతో అక్రమాలకు ఎక్కువ అవకాశం ఉంటుంది. రోజుకు 400 నుంచి 500 మందికి మాత్రమే కౌన్సిలింగ్ అవకాశం. ఈ బదిలీలు, పదోన్నతులు పూర్తి చేసేందుకు ఎక్కువ సమయం పడుతుంది. అర్ధరాత్రి వరకు కూడా పడిగాపులు కాయాల్సి అయితే వస్తుంది. సో అందువల్ల ఆన్లైన్ బదిలీ బెటర్ అని చెప్పేసి వీరైతే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.